పటిష్టమైన పోలీసు బందోబస్తు మధ్య గ్రూప్ 3 పరీక్షలు ప్రశాంతంగా జరిగాయి. గోదావరిఖని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలోని పరీక్ష కేంద్రాన్ని సోమవారం ఉదయం రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ సందర్శించారు. పరీక్ష నిర్వహణ తీరును, స్థానికంగా చేపట్టిన ఏర్పాట్లను పరిశీలించారు. కమిషనరేట్ పరిధిలో 24,422 మంది అభ్యర్థులు పరీక్షలకు హాజరయ్యారని సిపి తెలిపారు. పరీక్షలు ముగిసిన తర్వాత జవాబు పత్రాలను పోలీస్ భద్రత మధ్య హైదరాబాద్కు తరలిస్తామని చెప్పారు.
ఎగ్జామ్ షూ అలో లేదు, ఎప్పుడు కూడా తీయకండి ఎప్పుడు. ఎందుకంటే మనకు ఇన్ని ఇన్స్ట్రక్షన్స్ ఫాలో కారు. ID proof. ఏది నీ హాల్ టికెట్? ఏది? ఫోటో ఉందా ఇలా? ఓకే, తొందరగా ఆ నెంబర్ చూసుకో రూమ్లోకి.
సార్, కొద్దిగా ఇటు.
బాగా లాంగ్ అయిపోయింది. ఇంకొకటి ఏమంటే, ఒకరోజు కాదు, మూడు పేపర్లు రాయాలి. వాళ్ళు వేరే ఏదైనా పనులు చేసుకుంటారు. ఈ మూడు మనము ఒక ఎస్ఐని, ఇద్దరు ఎస్కాట్, ఆర్మ్డ్ ఎస్కాట్ ఇద్దరు తీసేసి
Group third examination last day ఉంది. ఆల్రెడీ ఎగ్జామినేషన్ స్టార్ట్ అయింది. అన్ని కేంద్రాల్లో కూడా చాలా పీస్ఫుల్గా ఒక వాళ్ళ టైం షెడ్యూల్ ప్రకారమే అందరూ లోపలికి క్యాండిడేట్స్ వెళ్ళడం జరిగింది. తర్వాత ఇక్కడ ఫ్రిస్కింగ్ అంటే ముఖ్యంగా గర్ల్స్కి కానీ లేడీస్ కానీ సపరేట్గా క్యాబిన్స్ ఏర్పాటు చేసి ఫ్రిస్కింగ్ చేయడం జరిగింది. తర్వాత no cell phone is allowed. Cell phone తెచ్చినా కానీ ఇక్కడ డిపాజిట్ చేయించుకోవడం జరిగింది. టోటల్గా మన రామగుండం కమిషనరేట్లో మొత్తం 3 రోజులు జరిగింది. దీంట్లో భాగంగా 18th రోజు 17th రోజు రెండు ఎగ్జామ్స్ జరిగినాయి. తర్వాత ఈరోజు లాస్ట్ ఎగ్జామ్ జరుగుతుంది. దీని తర్వాత మొత్తం అన్ని కలెక్షన్ పాయింట్స్ లాగా ఎలక్షన్లో ఎట్లా చేసామో అన్ని కలెక్షన్ చేసుకొని ఐడిఓసి అంటే మంచిర్యాలలో మంచిర్యాలకి, తర్వాత పెద్దపల్లిలో పెద్దపల్లికి అన్ని చేరుకుంటే అక్కడి నుంచి ఫుల్ ఎస్కార్ట్తో హైదరాబాద్కి చేరుకుంటాయి. దీంట్లో భాగంగా మనకి టోటల్గా ఎగ్జామినేషన్ సెంటర్స్ మొత్తము <clears throat> మనకి రూట్స్ 9 ఉన్నాయి ఇక్కడ మంచిర్యాలలో. తర్వాత పెద్దపల్లిలో 6 రూట్స్ ఉన్నాయి. మొత్తం కలిపి పెద్దపల్లిలో 9, రామగిరిలో 1, ఎన్టీపీసీలో 2, జీటీకే టౌన్లో 4, మొత్తం కలిపి 18. సో దీంట్లో భాగంగా ఈరోజు 10 to 12:30 examination కొరకు మొత్తము 15,038 క్యాండిడేట్స్ని మొత్తం ఇక్కడ అపియర్ కావాల్సి ఉంది. దాంట్లో కొంతమంది యాబ్సెంటీస్ ఉన్నారు. టోటల్గా <clears throat> grand total 24,000, అంటే మొత్తం కమిషనరేట్ కలుపుకొని 24,422 మొత్తం క్యాండిడేట్స్. పోలీస్ బందోబస్తు పరంగా చూస్తే 201 మంచిర్యాల, దాన్ని 127 ఇక్కడ పెద్దపల్లిలో ఏర్పాటు చేయడం. మొత్తం కలిసి 328 పోలీస్ బందోబస్తు. అలాగే SI rank officer, inspector rank officer, ACP, additional DCP, including myself అందరూ డిప్లాయ్మెంట్ జరిగింది. ఇప్పటివరకైతే సోఫార్ సో కూడా అంతా పీస్ఫుల్గా జరుగుతుంది. ఇప్పుడు 12:30 తర్వాత మా 12:30 టు మధ్యలో 2:30 మధ్యలో ఈ కలెక్షన్ జరిగేసి హైదరాబాద్కి తీసుకెళ్తాం. సో పోలీస్ ఎస్కార్ట్ ప్రతి రూట్కి police escort 1+2 police escort తర్వాత విత్ ఆర్మ్డ్ ఇవ్వడం జరిగింది.